ముస్లింల సంక్షేమ ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయకులు పట్టణంలోని చిన్న మసీదులో పవిత్ర రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనార్టీ కోటాలో జనాభా ప్రాతిపదికన ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలయ్యేలా కృషి చేస్తామన్నారు. వివిధ స్థాయి రాజకీయ సీట్ల కేటాయింపులో ముస్లింల కోటాను నూరు శాతం అమలు చేస్తామని హామీ ఇచ్చారు. స్థానిక మత పెద్దలు కోరిన వెంటనే అవంతిపురం రైల్వే స్టేషన్ సమీపంలో ఈద్గాలకు స్థలాల కేటాయింపు జరిపినట్లు తెలిపారు. మసీదులలో సకల సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. కుల మతాలకు అతీతంగా మిర్యాలగూడ అభివృద్ధిలో ముస్లింలు భాగస్వామ్యం కావాలని కోరారు. వారితో కలిసి మసీదులో ప్రార్థనలు జరిపారు.
आइए।
और हमारे स्टेज पे तशरीफ फरमा एम एल सी शंकर नायक साहब, मैं इस मौके पर।
बलराम తొందర తొందర కానిమ్మా।
తొందర, నాకు ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ.
पेपर भी जो सो हमारे पहुंच गए इंशाल्लाह, जो देने वाले थे लेकिन थोड़े काम की वजह से नहीं हो सका, देरी होने से। और उसके अलावा अवंतीपुरम ईदगाह को भी बजट सैंक्शन करे इंशाल्लाह, ये भी दो तीन दिन में जैसा आठवां बजट। भाई खाना भरपूर है, पेट भर के खा के जाते हैं, लेकिन ऐसा मत ठहरिए।
ఇరవై మనం పెడుతున్నామని రేపటికి ప్రోగ్రామ్ ఇరవై తొమ్మిది అన్ని మండలాల అన్ని మసీదులలో, ముఖ్యమైన మసీదులలో చేయాలని మనం విజ్ఞప్తి చేయగా వాళ్ళు ఓకే అన్నారు. అలాగే ఈరోజు ఒలిలా సాబ్ మాట్లాడినా, ముక్తి సాబ్ మాట్లాడినా, పాషా బాషా మాట్లాడినా ఎట్టి పరిస్థితులలో జనాభా ప్రాతిపదికన రాహుల్ గాంధీ పార్టీ నిర్ణయం ప్రకారం జనాభా ప్రాతిపదికన మాకెంత మాకెంత అనే ఉద్దేశంతోనే మీ సీట్లలో కానీ మీ యొక్క ప్రజాస్వామ్యంలో మీ భాగస్వాములుగా ఉంచడానికి కానీ మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీ కోటాలలో ఎక్కడ ఏది డిస్టర్బెన్స్ చేయమని మీ అందరికీ మాటిస్తున్నాను నేను. అలాగే రాబోయే రోజులలో మిర్యాలగూడ డెవలప్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలా. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన హైవే రోడ్డు మన కోసం ఒకటే సాగ రోడ్డు కాబట్టి దాంట్లో మన ముస్లిం సోదరులు ఎక్కువ ఫ్రూట్ బండ్లు కానీ మార్కెట్ కానీ అన్నీ ఉన్నాయి. దానికి ఆ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మీరు కూడా అవగాహనతో సమయపాలనతో వాళ్ళని సహకరించవలసిందిగా ఇక్కడ ఉన్న మత పెద్దలకి మిగతా వాళ్ళందరికీ కూడా నేను తెలియపరుస్తున్నాను. విషయంలో కానీ మసీదుల విషయంలో కానీ మాకు ప్రభుత్వం నుంచి వచ్చే పోరాడి మీకు ఎట్టి పరిస్థితులలో మా కార్యక్రమాలన్నీ చేసి ఎప్పటికీ మీ వెనకాల ఉండి మిమ్మల్ని ముందు నడిపించే భావంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే మనకు రైల్వే స్టేషన్ దగ్గర ఈద్గాకి ఆల్రెడీ రెండు ఎకరాల చిల్లర, రెండు ఎకరాల పద్నాలుగు గుంటల, రెండు ఎకరాల మూడు గంటలకు ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు దాని పేపర్స్ కాగితాలు అన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఆల్రెడీ మత పెద్దలు కూడా మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇలాగే మన అవంతిపురంలో ఉన్న ఈద్గా దగ్గర కూడా పాషా గారు అన్ని మత పెద్దలు కలిసి దాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో మొన్ననే కమిటీ మెంబర్లు అందరూ అడగగా దానికి ఏ విధమైన పూర్తి సహాయం, ఎందుకంటే ఈ ఈద్గా నిండిపోయింది, మనం తీసుకుపోవాలన్నా కానీ.
ये मंच पे बैठे से बड़े लोगों को सबको मेरा आदाब। और खुशी की बात है, सबको रमजान मुबारक। पहला आज मैं बहुत सारे दोस्त मेरे हैं इधर, बहुत दिनों से, बहुत सालों से आपको मेरी मुलाकात है। अब जो समझे कि एम एल ए साहब के साथ मैं काम करने वाला हूँ। अब या मदरसा हो या मस्जिद कमेटी हो या कोई दूसरा उर्दू कमेटी हो, कौन सा भी डेवलपमेंट में मेरा हिस्सा आपको मैं देने के लिए तैयार हूँ। अब जब मौलाना वलीउल्लाह साहब ने बात बोला, कांग्रेस पार्टी सेक्युलर पार्टी है, राष्ट्रपति से तक एम एल सी तक कांग्रेस पार्टी ने सबको दी और दूसरा पार्टी भाजपा पार्टी नहीं दिया। तो बी आर एस पार्टी वोटों के वास्ते खींच लेके दिया उन लोगों दिए। तो कल एम एल सी हमारे अमर अली अमीर अली खान सियासत के उन्होंने दिए, शबीर भाई S C S T commission, वो लोग कैबिनेट मिनिस्टर रैंक है उसका। अब मिनिस्टर देने के लिए भी तैयार है पार्टी, कांग्रेस पार्टी।